Record drug racket కేసులో ఆ అధికారి అత్యుత్సాహం ప్రదర్శించారా? సున్నితమైన విద్యార్థుల సమస్యని సెన్సేషన్ చేశారా? పోలీసులది ఓవర్ యాక్షన్ అని డిప్యూటీ సీఎం ఓపెన్ గా అంటుంటే సీఎం కూడా సీరియస్ అయ్యారా? ఐపీఎస్ అధికారులు కూడా ఆ ఆఫీసర్ తీరుపై అసంతృప్తిగా ఉన్నారా?
ఉడ్తా పంజాబ్ రేంజ్లో డ్రగ్స్ కేసులో హైదరాబాద్ పేరు నాలుగు రోజులుగా మార్మోగిపోతోంది. కాలేజీలు, స్కూల్ విద్యార్థులకు మాదక ద్రవ్యాలు సరఫరా అవుతున్నాయనే విషయం తీవ్ర కలకలం రేపింది. హైదరాబాద్లో ఇలాంటి రాకెట్లు ఎప్పటినుంచో ఉన్నా ఇదివరకు ఎన్నోసార్లు బట్టబయలైనా ఎన్నడూ ఈ స్థాయిలో హైలైట్ కాలేదు. akun sabharwal ప్రస్తుతం ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్గా ఉన్నారు. డ్రగ్స్ రాకెట్ పై చాలా కాలం నుంచి కన్నేసిన ఈ శాఖ డ్రగ్స్ సరఫరా చేస్తున్న ముఠాని అరెస్ట్ చేసింది. సినిమా ఇండస్ట్రీలో కొందరు డ్రగ్స్ వినియోగిస్తున్నారనే ప్రచారం ఎప్పటినుంచో ఉంది. పేరు మోసిన ఇంజనీరింగ్ కాలేజీలు, ఇంటర్నేషనల్ స్కూళ్లలో కొందరు పిల్లలు ఈ దుర్వ్యసనానికి బానిసలవుతున్నారని బయటపడింది. ధనిక కుటుంబాల నుంచి వచ్చిన కొందరు పిల్లలు ఈ స్కూళ్లలో చదువుతూ డ్రగ్స్ వాడుతున్నారు. తాజాగా తెరపైకొచ్చిన కేసును akun sabharwal అవసరానికి మించి సెన్సేషన్ చేశారన్నది ఇప్పుడు జరుగుతున్న చర్చ. సంపన్న కుటుంబాలకు చెందిన ఒకరిద్దరు పిల్లలు దొంగచాటుగా డ్రగ్స్ ని సంపాదిస్తే దాన్ని ఏకంగా స్కూళ్లకు అంటగట్టడం వల్ల మంచి కంటే చెడే ఎక్కువ జరుగుతుందనేది కొందరి అభిప్రాయం. స్కూళ్లు, తల్లిదండ్రులు, చదువుకునే విద్యార్థులు సున్నితమైన అంశం. ఇప్పుడు డ్రగ్స్ రాకెట్లో స్కూళ్ల పేర్లు కూడా బయటకు రావడంతో అందులో చదువుతున్న వేల మంది విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పానిక్ అవుతున్నారు. ఇలాంటి స్కూల్లో మన పిల్లలు చదువుతున్నారా అన్న అభిప్రాయానికి వస్తున్నారు. కేసులో నిందితుల్ని బయటపెట్టడానికి పెద్ద ఆపరేషన్లా మార్చడంపైన విమర్శలుస్తున్నాయి. ఎవరితో సంబంధం లేకుండా స్కూళ్లకు, కాలేజీలకు ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరే లెటర్ రాయడం ఆశ్చర్యం కలిగిస్తోంది. విద్యాశాఖకు కనీసం సమాచారం లేకుండా akun sabharwal ఈ లేఖలు పంపడం పెద్ద వివాదంలా మారిపోయింది. చాలా విద్యాసంస్థలకు డ్రగ్స్ రాకెట్తో సంబంధాలు ఉన్నాయనే ప్రచారంతో డీఈఓల సమావేశం కూడా ఈ అంశంపైనే నడపాల్సొచ్చింది. మిగిలిన సమస్యలు, పరిష్కారాల చర్చ మరుగున పడింది. తనకు సంబంధం లేకుండా, తన దృష్టికి కూడా రాకుండా విద్యాసంస్థలకు నేరుగా లేఖలు పంపడంపై డిప్యూటీ సీఎం కడియం శ్రీహరి బహిరంగంగానే అసంతృప్తి వ్యక్తం చేశారు. విచారణ అధికారులు ఓవర్ యాక్షన్ చేస్తున్నారనేది ఆయన అభిప్రాయం. విద్యాసంస్థల్లో డ్రగ్స్ వ్యవహారంపై రోజూ కథనాలు రావడంతో సీఎం కేసీఆర్ కూడా ఆరా తీశారు. అకున్ సబర్వాల్తో దీనిపై ముఖ్యమంత్రి మాట్లాడినట్లు సమాచారం. సున్నితమైన ఈ వ్యవహారంలో అతి ప్రచారం వద్దని ఆ అధికారికి క్లాస్ తీసుకున్నట్టు తెలుస్తోంది. తానేంటో నిరూపించుకునేందుకే అకున్ ఇలా చేశారని మిగిలిన ఐపీఎస్లు కూడా akun sabharwal వైఖరిపై అసంతృప్తితో ఉన్నారు.
డీజీపీతో డిప్యూటీ సీఎం కడియం శ్రీహరి కూడా అసలు ఈ ర్యాకెట్ స్థాయి ఏంటి, దీన్ని డీల్ చేసిన పద్ధతి సరైందేనా అన్న దానిపై మాట్లాడినట్లు సమాచారం. ఉన్నత స్థాయి అధికారులు కూడా అకున్ వైఖరి సరికాదనే అభిప్రాయం వ్యక్తం చేసినట్టు తెలుస్తోంది. మొత్తం మీద డ్రగ్ రాకెట్ వ్యవహారం ప్రభుత్వంలో తీవ్ర చర్చకు దారితీయడమే కాక మంత్రులు అధికారుల మధ్య లేనిపోని అపోహలకు కారణమైందంటున్నారు.